అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, Raitu Nestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. నేటి ఈ ఆధునిక వ్యవసాయానికి అవసరమైనటువంటి agriculture drones and drone టెక్నాలజీని గురించి సమాచారాన్ని మీకు అందించడానికి ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా ఉయ్యూరుకు రావడం జరిగింది. ఇక్కడ సొంతగా డ్రోన్స్ని అసెంబుల్ చేస్తూ వాటిని రైతులకు, వినియోగదారులకు అందులో అందుబాటులోకి తీసుకొస్తూ తద్వారా వ్యవసాయానికి తోడ్పడుతున్న చందన్ గారిని కలిసి ప్రస్తుతం వారి దగ్గర లేటెస్ట్గా రెడీ అయినటువంటి drone గురించి వివరాలు వారి ద్వారా తెలుసుకుందాం. నమస్తే చందన్ గారు.
నమస్తే అండి.
లేటెస్ట్గా అంటే మీ దగ్గర రెడీ అయిన drone ఇదే కదా?
అవునండి,
ఏంటి మోడల్ ఏంటిది?
ఇది వచ్చేసరికి మన కంపెనీ నుంచి కొత్తగా లాంచ్ చేసిన drone.
ఆహా
ఈ మోడల్ పేరు వచ్చేసరికి Agrosky three sixty N V twenty అనమాట.
ఆహా Okay.
Twenty litre capacity drone.
అంటే అసెంబ్లింగ్ అంతా మీ ఓన్?
అవును, మా దగ్గర అసెంబుల్డ్ అవుతుంది అంతా మన.
ఓకే. స్పేర్స్ మటుకి మీరు ఇంపోర్ట్ చేసుకుంటారు పార్ట్స్ మొత్తం.
అవునవును, చైనా నుంచి ఇంపోర్ట్ చేస్తాం. అవును.
డ్రోన్ల వినియోగం ఎలా ఉంది అంటే మీ చూస్తున్న దీనిలో?
ఇప్పుడు వచ్చేసరికి డ్రోన్ల వినియోగం ఎలా ఉందంటే రైతుల్లో, ఇప్పుడు మన ఆంధ్ర తెలంగాణలో చూసుకుంటే ఇప్పుడు ప్రతి ఒక్క రైతు ఇప్పుడు కొంచెం ఎడ్యుకేటెడ్గా ఉంటున్నారు అనమాట.
ఓకే.
ఏంటంటే బీటెక్ చదివి ఖాళీగా ఉంటున్నారు. ఖాళీగా ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు వ్యవసాయంలోకి వెళ్తే ఏం చేయగలం అని కొంచెం బిజినెస్ మైండ్ సెట్తో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఇలాంటి మా కొత్త టెక్నాలజీ వచ్చింది కదా, drone టెక్నాలజీ. ఆ drone టెక్నాలజీ యూజ్ చేసుకొని drone స్ప్రేయింగ్స్కి వెళ్తున్నారు. drone sprayings, అవును, పైలట్గా మరి.
పైలట్గా మారి పైలట్గా ఓకే. కానీ అంటే రైతులుగా అంటే సన్నకారు రైతులు తీసుకోవడం కొద్దిగా కష్టమే.
అవును
అంటే కొద్దిగా లార్జ్ స్కేల్లో చేసేవాళ్ళు తీసుకోవడానికి అవకాశం ఉంది.
అవును అవును. ఇప్పుడు సన్నకారు రైతుకైనా సరే ఇప్పుడు వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అది. ఒకసారి ఇన్వెస్ట్ చేస్తే మీరు,
తనకి ఆ స్ప్రేయింగ్స్కి అయ్యే ఖర్చు అదంతా తగ్గిపోతుంది, సమయం కలిసి వస్తుంది.
అవును అవును, అతను బిజినెస్ ప్రకారంగా కూడా వాడుకుంటే ఆయన ఏ drone అయితే అమౌంట్ పెడతాడో ఒక సీజన్లో వచ్చేసిద్ది అనమాట అది రిటర్న్.
ఓకే. అంటే మీరు చెప్తుంది ఏంటంటే రైతు అయినా సరే, అదే అతను లార్జ్ స్కేల్లో చేసే రైతు అయినా కాకపోయినా సన్నకారు రైతు అయినా సరే అతను తీసుకుంటే కనుక అతని పొలంకే కాకుండా మిగతా చుట్టుపక్కల పొలాలకు కూడా అతను స్ప్రే చేసి దాని ద్వారా కూడా డబ్బులు సంపాదించుకోవచ్చు.
అవును, సంపాదించుకోవచ్చు.
ఓకే.
అవును,
ఈ డ్రోన్లో ఉన్న ఫీచర్స్ ఏంటండి?
ఈ డ్రోన్ వచ్చేసరికి ట్వంటీ లీటర్ కెపాసిటీ డ్రోన్. ఇది మీరు ఇంతకుముందు చూసుకున్నట్టయితే టెన్ లీటర్ కెపాసిటీ డ్రోన్.
అవును, మనం లాస్ట్ టైం చూసాము.
అవునవునవును, దాని సిక్స్టీన్ లీటర్ కెపాసిటీ డ్రోన్ అవి ఉండేవి. అవి ఏంటంటే ఒక మనిషి తీసుకెళ్ళడానికి కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉండేవి. అది వచ్చేసరికి సైజ్ కూడా కొంచెం బ్రాడ్గా పెద్దగా ఉండేది.
ఓకే.
ఇప్పుడు మనం ఇది తీసుకురావడానికి కారణం ఏంటంటే, ఈ మోడల్ తీసుకురావడానికి కారణం ఏంటంటే, ఈ మోడల్ వచ్చేసరికి ఈజీ టు క్యారీ, ఎక్కడికన్నా ఈజీగా తీసుకెళ్ళిపోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దీనిలో రిమూవబుల్ ట్యాంక్ వచ్చింది.
ఓకే.
ఇది రిమూవ్ చేసేసుకోవచ్చు ట్యాంక్.
ఓకే.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దీనికి సెంట్రిఫికల్ నాజిల్స్ వస్తాయి.
ఓకే.
ఇప్పుడు మనం ఇంతకుముందు చూసుకున్నట్టయితే అవును, ఈ టైప్ ఉండే నాజిల్స్.
స్ప్రేయింగ్ నాజిల్స్, అవును, ఈ టైప్ ఉండేవి.
ఇప్పుడైతే సెంట్రిఫికల్ నాజిల్స్ వచ్చాయి.
ఇప్పుడు మారిపోయాయి. అవును.
ఇది వచ్చేసరికి ఏంటంటే ఎలక్ట్రోస్టాటిక్ నాజిల్స్ అన్నమాట.
ఆహా, బెనిఫిట్ ఏంటి దీనికి దానికి?
ఇది వచ్చేసరికి ఏంటంటే దీనికంటే ఎక్కువ స్ప్రేయింగ్ పడుతుంది ఇది.
దీని నుంచి ఓకే, స్ప్రే వైజ్ ఎక్కువ
అవును, స్ప్రే వైజ్ ఒక మంచి ఎలా పడిద్దో అలా స్ప్రెడ్ అవుతుంది ఫాగ్.
ఫాగ్ లాగా అట్లా నీట్గా. ఆహా, ఎక్కువ స్ప్రెడ్ అవుతుంటుంది.
అవునండి, ఫాగ్ లాగా పడుతుంది, ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది అది. నెక్స్ట్ వచ్చేసరికి దీనికి టీ ట్వెల్వ్ ట్రాన్స్మిటర్ వస్తుంది.
ఆహా.
ఇంతకు ముందులాగా ఇచ్చిన దానిలోనే ఇదే కొంచెం బెస్ట్ అనమాట.
ఆహా.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దీనిలో twenty two thousand M A H fourteen S smart battery,
ఆహా.
fourteen S smart battery.
అందువల్ల సెట్ బ్యాటరీస్ యూజ్ చేసేవాళ్ళు కదా. అవును, ఒక సెట్గా ఉండేది, ఇప్పుడు సింగిల్గా వస్తుంది, ఇదే ఒకే బ్యాటరీ లాగా.
అవునవునవును, ఇంతకుముందు రెండు బ్యాటరీలు కలిపి ఒక సెట్. అవును, ఇది ఒకటే బ్యాటరీ సింగిల్గా వస్తుంది. ఇది వచ్చేసరికి ఏంటంటే మన దగ్గర హై కెపాసిటీ ఛార్జర్ అండి, ఛార్జర్.
ఆహా.
దీంతో ఛార్జ్ చేస్తే ఇంతకుముందు మీరు బ్యాటరీలు ఛార్జ్ చేసుకోవాలంటే దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ మినిట్స్ పట్టాయి బ్యాటరీస్, ఒక సెట్ బ్యాటరీ ఛార్జ్ అవ్వడం. కానీ మనం ఇచ్చే స్మార్ట్ బ్యాటరీ ఛార్జ్ చేయడానికి కేవలం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఫుల్ ఛార్జ్ చేయాలి.
ఆహా. అంటే అపీరియన్స్ వైజ్ చేంజ్ వచ్చింది దీనిలో.
అవునవును
సో మీరు యూజ్ చేసిన ఫీచర్స్ కూడా మారిపోయాయి.
అవునవును, టోటల్ డిఫరెంట్. దీనిలో వచ్చేసరికి ఇంతకుముందు మోటార్ చూసుకుంటే ఎక్స్ ఎయిట్, ఇది వచ్చేసరికి ఎక్స్ నైన్ కూడా కాదు, ఎక్స్ నైన్ ప్లస్ అన్నమాట, కొంచెం అడ్వాన్స్డ్ అన్నమాట.
మెయిన్ ఆహా, X nine plus motor. ఓకే. మరి ఈ డ్రోన్కి అంటే ఎటువంటి మెటీరియల్ యూజ్ చేశారు ఈ బాడీకి కానీ ఈ పార్ట్స్కి?
మన డ్రోన్ వచ్చేసరికి ప్రతి ఒక్క పార్ట్ కార్బన్ ఫైబర్ మెటీరియల్తో ఉంటుంది అన్నమాట.
అంటే ఆ మెటీరియల్తో రిలీజ్ అవడానికి రీజన్ అంటే
ఆ మెటీరియల్తో రిలీజ్ అవ్వడానికి కారణం ఏంటంటే కార్బన్ ఫైబర్ అనేది ఉన్న దానిలో కొంచెం స్ట్రాంగ్ అనమాట.
స్ట్రాంగ్ అంటే వెయిట్ తగ్గుతుందా? Light weight, strong.
అవును, light weight and strong.
ఆహా,
ఇప్పుడు డ్రోన్ ఫ్లై అవ్వాలంటే దానికి ఒక ఏరోడైనమిక్స్, అవునవును, దానికి ఏరోడైనమిక్స్ ప్రతి ఒక్కటి బ్యాలెన్స్ అవ్వాలి.
ఓవర్ వెయిట్ అవ్వకూడదు.
దానిలో వెయిట్ ఎక్కువ ఉండకూడదు. ఫ్రేమ్ వెయిట్ ఎక్కువ ఉంటే మనకి ట్యాంక్ కెపాసిటీ అనేది మనం పెంచుకోలేం.
ఓకే.
సో ఇది వచ్చేసరికి కార్బన్
లైట్ వెయిట్ తక్కువ ఉండాలి, బాడీ వెయిట్, కానీ స్ట్రెంగ్త్ ఉండాలి. అంటే ఈ carbon fibre.
స్ట్రెంత్ ఉండాలనేసరికి మనం కార్బన్ fibre Material తీసుకోవచ్చు.
okay.
ఇది అంటే ఈ బ్యాటరీని, అంటే మీరు చెప్తున్న ఈ బ్యాటరీని ఫుల్ ఛార్జ్ చేసిన తర్వాత అంటే దాని ఎంత టైము స్ప్రే చేస్తుంది? టైం అవ్వచ్చు, లేదంటే ఇన్ని ఎకరాలని ఎన్ని ఎకరాలు స్ప్రే చేయొచ్చు?
మన దగ్గర ఉన్న స్మార్ట్ బ్యాటరీతో బయట రకరకాల స్మార్ట్ బ్యాటరీలు వచ్చినాయి, రకరకాల స్మార్ట్ బ్యాటరీలు బయట.
ఓకే, కెపాసిటీ, వాటి కెపాసిటీని బట్టి, కంపెనీని బట్టి.
అవును, సేమ్ కెపాసిటీ సేమ్ కెపాసిటీతో రకరకాలు రకరకాల కంపెనీలు స్మార్ట్ బ్యాటరీలు. ఆ బ్యాటరీలు ఏంటంటే మార్కెట్లో ఏంటంటే తక్కువ రేటుకి వచ్చి వచ్చేస్తున్నాయి అని చెప్పి రైతులకి ఇచ్చేస్తున్నారు, సేల్ చేసేస్తున్నారు.
ఓకే,
అవేంటంటే ఇనీషియల్గా వస్తాయి, ఇప్పుడు డెమో చూసేటప్పుడు లేకపోతే రైతు వెళ్ళి ఒక యాభై ఎకరాలు వంద ఎకరాలు వాడేదాకా బాగానే వస్తుంది. ఇప్పుడు వంద ఎకరాలు అంటే ఇప్పుడు రైతు కమర్షియల్గా వాడేటప్పుడు పెద్ద విషయం కాదు ఆయనకి. మనకి ఫ్యూచర్ లైఫ్ ఎక్కువ రావాలి, లైఫ్ ఎక్కువ రావాలి కాబట్టి మేము రీసెర్చ్ చేసి కొంచెం దానిలో ఏది బెస్ట్ బ్యాటరీ ఉంటుంది అని చెప్పి, సో మెయిన్ బ్యాటరీ కాబట్టి రీసెర్చ్ చేసి దాని గురించి thirty two pro fourteen smart battery తీసుకొచ్చాం.
లైఫ్ ఇవ్వాలి. అవును, దానికి అదే ఎన్ని ఎకరాలు స్ప్రే చేయొచ్చు ఒక ఫుల్ ఛార్జ్ అయిన తర్వాత?
ఇది వచ్చేసరికి ఇది వచ్చేసరికి ఒక్కసారి ఫుల్ ఛార్జ్ చేస్తే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఫుల్ అయిపోతుంది. ఒకసారి ఛార్జ్ చేస్తే దీనికి ఫోర్ ఎకర్స్ స్ప్రే చేసుకోవచ్చు, ఫోర్ ఎకర్స్ దాకా స్ప్రే చేసుకోవచ్చు.
drone పైలట్ ఒక ఫోర్ ఎకర్స్ వరకు. అదే ఇప్పుడు కొత్తగా అంటే ఆల్రెడీ ప్రొఫెషనల్ అయిపోయిన తర్వాత ఫోర్ ఎకర్స్ అనుకుందాం.
అవునండి, ప్రొఫెషనల్ అయితే ఫోర్ టు ఫైవ్ ఎకర్స్, ఒక ఎకరం అవుతుంది.
అంటే ఒకవేళ కొత్తగా అయితే ఒక ఎకరం తగ్గొచ్చా? ఒకటి రెండు ఎకరాలు. ఆహా, అంటే కొత్తగా తను ఈ drone పైలట్గా ట్రైనింగ్ తీసుకుని వస్తే కనుక కొద్దిగా ప్రాక్టీస్ అయ్యే వరకు కొద్దిగా ఒక ఎకరం తగ్గొచ్చు.
అవునా,
మరి ఈ drone ట్రైనింగ్ ఇచ్చి పైలట్స్గా మార్చడానికి మీరు లాస్ట్ టైం మనం కలిసినప్పుడు ఉచితంగా ట్రైనింగ్ ఇస్తున్నా ఉన్నారు.
అవునండి, అవునవును
మరి ఇప్పుడు ఆ ఉచితంగా శిక్షణ అనేది ఇస్తున్నారా, ఏమన్నా స్టాప్ చేశారు?
అవునండి. మన దగ్గర పర్చేస్ చేసిన ప్రతి ఒక్క drone పైలట్కి, ప్రతి ఒక్క రైతుకి మనం ఫ్రీగానే ఇస్తాం drone ట్రైనింగ్ అనేది. మన దగ్గర పర్చేస్ చేసిన ప్రతి ఒక్క పైలట్కి పర్ఫెక్ట్గా ఏ నుండి జెడ్ దాకా ప్రతి ఒక్క అసెంబ్లింగ్, లోపల ఉన్న ఫ్లైట్ కంట్రోలర్లో కనెక్షన్స్ ప్రతి ఒక్కటి విత్ పైలటింగ్.
అంటే అసెంబ్లింగ్ కూడా. ఆహా, కేవలం ఫ్లయింగ్ నేర్పించడం కంటే అంటే అసెంబ్లింగ్ కూడా నేర్పించడానికి రీజన్ ఏంటి?
అవును,
అంటే అతని కాన్ఫిడెన్స్ పెంచడానికా, లేదంటే తన పరిధిలో ఏమన్నా ప్రాబ్లం అయితే తనే రెక్టిఫై చేసుకునే విధంగా మార్చడానికా?
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఏంటంటే బయట మార్కెట్లో ఎలా ఉందంటే drone పైలటింగ్ ఒకటి నేర్పించేసి ఇచ్చేస్తారు, స్ప్రే చేస్తాడు, ఇచ్చేస్తాడు.
ఫ్లై చేస్తాడు, స్ప్రే చేస్తాడు, అంతవరకు ఓకే.
ఇప్పుడు మిడిల్లో ఇప్పుడు మధ్యలో ఎప్పుడు ఏదన్నా క్రాష్ అవ్వడం కానీ, ఆ సహజం క్రాష్ అవ్వడం కానీ ఏదన్నా జరిగిందంటే, జరిగినప్పుడు అవును అంత దూరం నుంచి ఇంత పెద్ద drone తీసుకొని రావడం అంటే సర్వీస్కి చాలా కష్టమైంది.
ఏం జరిగింది అనేది తనకు తెలియాలి, కష్టం.
సో మనం ఏం చేస్తామంటే ప్రతి ఒక్క రైతుకి లోపల అసెంబ్లింగ్, drone అసెంబ్లింగ్, లోపల కనెక్షన్స్, ఇప్పుడు ఒకవేళ క్రాష్ అయితే ఆర్మ్ జాయింట్స్ ఏమైనా ఇరిగినా ఆర్మ్స్ ఎలా వేసుకోవాలి, ఆ స్క్రూ ఫిట్టింగ్లు ఎలా చేసుకోవాలి,
జస్ట్ అతను వచ్చి ఆ పార్ట్ తీసుకుని వెళ్ళిపోయి అతనే అసెంబ్లీ చేసుకోగలడు.
అవును తను వచ్చి తీసుకెళ్ళకపోయినా మేము వేసేస్తాం.
ఆహా,
మా దగ్గర ఆర్టీసీ కార్గో సర్వీసు ఇప్పుడు అవైలబుల్గా ఉంటుంది కదా, పర్సన్ రావసరం లేదు, విత్ ఇన్ నైట్ పంపించేస్తాం స్పేర్ పార్ట్ అనేది.
ఉంది. ఆహా, ఓకే, పర్సన్ రావసరం లేదు.
తను అక్కడ ఫిట్ చేసుకుంటారు.
ఫిట్ చేసేసుకోవచ్చు. అన్నీ ప్రతి ఒక్కటి ఏ ప్రాబ్లం వచ్చినా టెక్నికల్గా అయినా నాన్ టెక్నికల్గా అయినా drone ప్రకారంగా, agriculture drone ప్రకారంగా ఎలాంటి ఇష్యూ వచ్చినా రెక్టిఫై చేసుకునేటట్టు మేము చేస్తాం.
మరి ఇప్పుడు మీరు ఈ లేటెస్ట్గా రెడీ చేసిన ఈ drone అంటే ఫ్లయింగ్ రేంజ్ ఎంత, హైట్ అంటే ఎంతవరకు, అంటే మ్యాక్సిమం?
ఇది వచ్చేసరికి ఇప్పుడు అన్ని రకాల పంటలు చేసుకోవచ్చు. కొబ్బరి చెట్టు మీద కూడా స్ప్రే చేసుకోవచ్చు.
ఓకే, హార్టికల్చర్ క్రాప్స్ మనకి ఏ తోటలో అయినా సరే అయినా సరే
ఏ తోటలో అయినా సరే చేసుకోవచ్చు. కొబ్బరి తోట నుంచి మామిడి తోట.
దీన్ని హైట్ లాక్ ఎంతవరకు ఇచ్చారు?
ఇది వచ్చేసరికి హండ్రెడ్ మీటర్స్ హైట్ లాక్ ఉంటుంది.
ఎన్ని? ఆహా, సో ఓకే
ఎక్కువ మిస్యూజ్ అవ్వకోకుండా ఫార్మర్ చేతిలో కంట్రోల్ తప్పిన ఎటన్నా వెళ్ళకోకుండా హండ్రెడ్ మీటర్స్ లాక్ ఉంటుంది.
ఓకే చందన్ గారు, అంటే ప్రజెంట్ మన గవర్నమెంట్ ఈ drones గురించి పాజిటివ్గా ఒక అవేర్నెస్ తీసుకొస్తున్నారు.
అవును
అంటే డ్రోన్స్ని ఎక్కువ వినియోగించుకోమని, drone పైలట్స్ని రెడీ చేయమని కానీ చెప్తున్నారు.
అవునవును.
దీనివల్ల అంటే ఎటువంటి బెనిఫిట్స్ జరగడానికి అవకాశం ఉంది అంటే మీ అభిప్రాయం?
ఇప్పుడు మన గవర్నమెంట్ తీసుకునేది మంచి ఇనిషియేటివ్. ఫ్యూచర్కి కూడా ఫ్యూచర్లో కూడా ఫార్మింగ్ టెక్నాలజీలో అభివృద్ధి చెందడం చాలా మంచిది. సో ఇప్పుడు ఏంటంటే
టెక్నాలజీ వైజ్ మనం ఫార్మింగ్లో కూడా టెక్నాలజీని ఉపయోగించుకొని డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది.
అవును అవునవును ఇప్పుడు వచ్చేసరికి మన గవర్నమెంట్ ఏంటంటే ఇప్పుడు మనకి drone సిటీ అనేది ఒకటి ఏర్పాటు చేస్తుంది ఓర్వకల్లో.
ఓకే,
సో అక్కడ వచ్చేసరికి అన్ని రకాల డ్రోన్కి సంబంధించిన, అవునండి కరువు అక్కడ వచ్చేసరికి అన్ని రకాల డ్రోన్లు అన్ని drone సంబంధించిన అందుబాటులో తీసుకొస్తున్నాం.
ఇక్కడ కర్నూలా? కర్నూలు అందుబాటులోకి తీసుకొస్తాం.
ఇప్పుడు ఫ్యూచర్ అవునా
drone కంపెనీస్ కానీ ఇండస్ట్రీస్ కానీ అట్లా డెవలప్ చేయడానికి అక్కడ రెడీ చేసే ప్రపోజల్ ఉందా?
అవునా ఇప్పుడు అది కనుక స్టార్ట్ అయితే ఇప్పుడు డ్రోన్స్లో సబ్సిడీస్ కూడా మొదలు, డ్రోన్లో సబ్సిడీస్ కూడా మొదలు.
ఆహా, వస్తే ఎక్కువ మంది రైతులు కూడా.
అవును, ఎక్కువ మంది రైతులు కూడా ముందుకు వచ్చి drone పర్చేస్ చేయగలరు.
ఓకే
చిన్నకారు రైతు కూడా వచ్చి పర్చేస్ చేసుకునే అంత ఖర్చుతో ఇచ్చేస్తాం.
ఓకే ఒకసారి అంటే ఇప్పుడు ఈ drone గురించి పార్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఓకే, ఇక్కడ మనకు వచ్చేసరికి ఇప్పుడు drone పార్ట్స్ గురించి తెలుసుకుందాం. ఇది వచ్చేసరికి X nine plus model. And next వచ్చేసరికి ఇది thirty pro fourteen S smart battery. ఇది వచ్చేసరికి ఒక్కసారి ఛార్జ్ చేసుకుంటే నాలుగు ఎకరాల దాకా స్ప్రే చేసుకోవచ్చు. అండ్ ఈ బ్యాటరీని ఛార్జ్ చేయడానికి ఈ ఛార్జర్ యూజ్ చేస్తాం. ఈ ఛార్జర్ వచ్చేసరికి మనకి ఒకేసారి నాలుగు బ్యాటరీలు ఛార్జ్ చేసుకోవచ్చు. ఒకేసారి నాలుగు పోర్ట్స్ ఉంటే one two and three four ఒకేసారి నాలుగు స్మార్ట్ బ్యాటరీలు ఛార్జ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ట్వంటీ లీటర్ కెపాసిటీ ట్యాంక్ అనమాట ఇది వచ్చేసరికి. దీనిలో స్ప్రెడర్ కూడా ఉంటుంది, సేమ్ ఇదే విధంగా ఉంటుంది, కాకపోతే కింద మెషిన్ వచ్చింది, కింద స్ప్రింక్లర్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దీంతో పాటు మనము ఒక సెట్ ప్రొపెల్లర్ కూడా ఇస్తాము. మన దగ్గర drone పర్చేస్ చేస్తే దాంతోపాటు డ్రోన్కి వచ్చే ప్రొపెల్లర్ కాకుండా ఇంకో సెట్ ప్రొపెల్లర్ కూడా ఇస్తాము. ఇది వచ్చేసరికి బ్యాటరీ హోల్డర్ అండి. దీనిలో బ్యాటరీ పెడతాం. లైక్ ఏ విధంగా అంటే ఈ విధంగా బ్యాటరీని కూర్చోబెడతాం.
మీరు ఇంతకుముందు drones చూపించినప్పుడు స్ప్రెడర్ కూడా అవకాశం ఉంటుంది అని అన్నారు.
అవునండి
ఇప్పుడు ఈ drone కావాలని అవసరం అయితే స్ప్రెడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చా?
అవునండి. ఇప్పుడు స్ప్రేయింగ్ ట్యాంక్ ఎలా వస్తుందో, లిక్విడ్ ట్యాంక్ ఎలా వస్తుందో సేమ్ అదే విధంగా వచ్చింది స్ప్రెడర్ ట్యాంక్ కూడా.
సార్ అది కేవలం సీడే కాకుండా మాన్యూర్స్ కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు,
అవునండి, ఎరువులు చల్లుకోవచ్చు, రకరకాల మల్టీపర్పస్.
మల్టీపర్పస్ స్ప్రెడర్గా పనిచేస్తుంది అది.
అవును,
ఓకే, మీరు అంటే దీన్ని ప్రస్తుతం అంటే ఎంత ధరలో ఇస్తున్నా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు?
ఇది వచ్చేసరికి కొత్తగా లాంచ్ చేశాము. మార్కెట్లో దీనికంటే తక్కువ కెపాసిటీ drone వచ్చేసరికి దగ్గర దగ్గర ఐదు లక్షల అబవ్ ఉంది.
ఓకే, అంటే
కానీ మేము twenty litre capacity tank with centrifugal nozzles with smart battery and smart charger వచ్చేసి ఇది వచ్చేసరికి ఎక్స్ నైన్ ప్లస్ మోటార్స్తో వస్తుంది.
మోటార్స్ మోటార్స్ మీరు X nine plus.
అవునండి, ఇంతకుముందు మీరు చూసుకున్నట్టయితే X six plus X eight దీనికంటే చిన్న మోటార్లు.
ఓకే,
ఇది ఎక్స్ నైన్ ప్లస్ మోటార్స్తోనే దగ్గర దగ్గర కేవలం నాలుగు లక్షల తొంభై వేలకే ఇస్తున్నాం అనమాట. ఒక set smart battery, charger with nine L centrifugal నాజిల్స్తో twenty litre capacity tank మనం నాలుగు లక్షల తొంభై వేలకే ఇస్తున్నాం.
ఆహా,
స్ప్రెడర్ అనేది అది ఎవరన్నా కావాలనుకుంటే
పర్టికులర్ కావాలన్న వాళ్ళకి దాని ధరను బట్టి మీరు అందిస్తారు.
దాని ధరను బట్టి ఇస్తాం. అది వచ్చేసి దగ్గర దగ్గర అరవై నుంచి ఎనభై వేలు మధ్యలో.
ఓకే, స్ప్రెడర్. ఇప్పుడు అంటే మీరు ఇప్పుడు సింగిల్ సెట్ బ్యాటరీ ఇస్తున్నారు, అంటే ఇది మామూలు మీరు చెప్తున్న స్మార్ట్ బ్యాటరీ కాబట్టి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో ఛార్జ్ అయిపోద్ది అంటున్నారు.
అవును అవును.
ఒకవేళ ఇది ఎంత తక్కువ టైంలో ఛార్జ్ అవుతుందని యూజ్ చేసుకుంటే ఓకే. ఒకవేళ కావాలన్న వారికి ఈ బ్యాటరీ ఎంత ధరలో ఇస్తారు?
ఇది వచ్చేసి
ఇంకొక అడిషనల్గా స్పేర్ తీసుకోవాలనుకుంటే
డ్రోన్తో పాటు కాకుండా ఇంకా మీరు వచ్చే బ్యాటరీ కాకుండా ఇంకా అడిషనల్గా మీరు తీసుకోవాలంటే డిపెండ్ సిక్స్టీ నైన్ థౌసండ్ పడుతుంది మన దగ్గర ఉండే స్మార్ట్ బ్యాటరీ.
ఇంకొక అప్రాక్స్గా. ఆహా,
ఇంకా తగ్గొచ్చు, ఒక టూ త్రీ థౌజండ్ అటు ఇటుగా ఉండొచ్చు.
ఇంతకు ముందు ఎక్కువ మనకి అంటే టెన్ లీటర్ కెపాసిటీ drones చూసాము. అంటే ఈ ట్వంటీ లీటర్స్ని మీరు రెడీ చేయడానికి రీజన్ ఏంటి?
ట్వంటీ లీటర్ కెపాసిటీ ట్యాంక్తో drone రెడీ చేయడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు ఒక రైతు ఒక టెన్ లీటర్ కెపాసిటీ ట్యాంక్లో పెస్టిసైడ్ నింపుకుంటే అది వచ్చేసరికి ఒక ఎకరానికి సరిపోతుంది.
ఓకే, అతను ఫ్లై చేయడానికి ఇప్పుడు సపోజ్ ఆ drone అనేది ఎక్కడో ఒక షార్ట్ స్ప్రేయింగ్ అయిపోయింది, మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి ఆ సెకండ్స్ గ్యాప్ ఉంది చూసారా, ఆ సెకండ్స్ గ్యాప్లో ఫ్లైట్ టైం డిఫరెన్స్ వచ్చేస్తారు.
మ్మ్హ. ఆహా.
ఇప్పుడు మనం ట్వంటీ లీటర్ ట్యాంక్ కెపాసిటీ తీసుకురావడానికి కారణం ఏంటంటే, ఒకేసారి మీరు ట్వంటీ లీటర్ పెస్టిసైడ్స్ వేసుకుంటే రెండు ఎకరాలు ఒకేసారి కవర్ చేసి వచ్చేయచ్చు.
ఆహా.
అక్కడ టైం కలుస్తుంది మనకి, పెస్టిసైడ్ కూడా కలిసి వచ్చింది అనమాట. ఎక్కువ
మళ్ళా డా దాన్ని ల్యాండ్ చేసి మళ్ళా ఓపెన్ చేసి ఇదంతా పోసే పని తగ్గుతుంది.
అవును, పని తగ్గుతుంది.
మ్మ్హ. ఓకే అండి. అంటే ఈ లేటెస్ట్గా మీరు రెడీ చేసిన ఈ drone అండ్ ఈ drone టెక్ దీని యొక్క టెక్నాలజీని గురించి ఆ, చక్కగా వివరించారు. Thank you.
Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.